దేవునికి స్తుతి కలుగును గాక. సంతోషం అందరూ చేయి పైకి హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా. దేవునికి స్తుతి కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము కాకుండా ఏదైనా సరే మన జీవితానికి పునాదిగా ఉన్నట్లయితే మన జీవితము స్థిరపడి ఉండదు అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. వేరే రకములైన పునాదులు అనేకములు ఉన్నాయి. మన యొక్క జాబ్ సెక్యూరిటీ కావచ్చు, డబ్బులు కావచ్చు, పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు కావచ్చు, నాకే అంతా తెలుసును అనే జ్ఞానము కావచ్చు, అహం కావచ్చు, అనుభవం కావచ్చు. వీటన్నిటి ద్వారా నా జీవితము స్థిరంగా ఉంటుంది, నేను అసలు కదల్చబడను అని కొన్నిసార్లు అనుకుంటాం. కానీ అవి ఏవి కూడా మనకు అక్కరకు రావు. They will never never be considered as a permanent and unshakable foundation. అవన్నీ కదల్చబడతాయి అని నేను జ్ఞాపకం చేస్తున్నాను. క్రీస్తునందు ప్రేమని దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము మాత్రమే మనలను కదల్చకుండా కదల్చబడకుండా చేసేటువంటిదని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఈరోజు మరి ఎదుగుచూ ఉన్నటువంటి ఒక విశ్వాసికి ఉండవలసిన లక్షణములు ఏంటి అని నేను మాట్లాడుతున్నాను. ఒక విశ్వాసి ఎదుగుచూ ఉన్నాడు అని అంటే, అభివృద్ధి చెందుతూ ఉన్నాడు అని అంటే ఎటువంటి లక్షణాలు కనిపిస్తాయి అని నేను జ్ఞాపకం చేస్తున్నాను. క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, అభివృద్ధి అనేటువంటిది జీవితంలో ఒక విధానం. కంపల్సరీ జీవితంలో ఉండేటువంటి ఒక విషయం ఏంటంటే అభివృద్ధి అంటే ఎదుగుదల, ప్రోగ్రెసివ్నెస్ అని కూడా అంటాము, గ్రోత్ అని కూడా అంటాం. ఆలోచన చేయండి, కొన్ని విషయాలు నేను చెప్పనివ్వండి. మనం పుట్టినప్పుడు చాలా చిన్నగా ఉన్నాం. మరి ఎదుగుతూ వచ్చిన ఈరోజు ఈ వయస్సుకు వచ్చేసరికి ఎంతో ఎదుగుచూ వచ్చాం. మన యొక్క హైట్ పెరిగింది, వెయిట్ పెరిగింది, మన ఆలోచన విధానం పెరిగింది, జ్ఞానం పెరిగింది. మనలో అనేక రీతులుగా మనం ఎదుగుదల కలిగి ఉన్నాం. That's growth, that's progressiveness. అలాగే చదువుల విషయంలో మీరు చూడండి, మనము చాలామంది మీ స్కూళ్ళకు వెళ్ళాము. మరి ఫస్ట్ క్లాస్ నుంచి మరి LKG, UKG, first class, second class అవన్నీ కూడా ప్రోగ్రెస్ అయిపోయి 10th class, intermediate, graduation, post graduation, PhD, post PhD, ఈ విధంగా అనేక రీతులుగా ప్రోగ్రెషన్ అనేటువంటిది జరుగుతూ ఉంది. గ్రోత్ అనేది జరుగుతూ ఉంది. ఈ గ్రోత్ అనేది అన్నిటిలో కనిపించటం చాలా ప్రాముఖ్యం. ఇంకా దానికి చాలా ప్రాముఖ్యమైనటువంటి ఒక స్టేట్మెంట్ నేను చెప్పాలి అని అంటే, జీవము కలిగిన ఏదైనా సరే ఎదుగుతుంది, అభివృద్ధి చెందుతుంది. జీవము కలిగిన ఏదైనా సరే ఎదుగుతుంది, అభివృద్ధి చెందుతుంది. జీవం లేకపోతే జరగదు. ఉదాహరణగా ప్రేమైన దేవుని బిడ్డారా, మనం ఒక 5 సంవత్సరాల తర్వాత ఈ బిల్డింగ్కి వస్తే ఈ బిల్డింగ్ ఏమైనా పొడవు అయింటుందా? పొడవు కాదు. వెడల్పు పెరిగింటుందా? వెడల్పు కాదు. కారణం దీనికి జీవం లేదు, అందుకని ఎదగదు. అదే మనము ప్రేమైన దేవుని బిడ్డారా, ఒక 5 సంవత్సరాల తర్వాత మనల్ని మనం చూసుకుంటే మనం ఎదిగింటాం. ఎలా ఎదిగింటాం? తెల్ల వెంట్రుకలు వచ్చింటాయి, అది ఎదుగుదల, అది అభివృద్ధి. లేకపోతే మనము మన వయస్సు పెరిగి అది అభివృద్ధి. That's growth. జీవము కలిగినది ఏదైనా సరే ఎదుగుతుంది, అభివృద్ధి చెందుతూ ఉంది. జీవము లేకపోతే అభివృద్ధి చెందదు. అంటే ఆత్మీయంగా కూడా, ఈ మాట ఆత్మీయంగా కూడా నీలో జీవము ఉంది, నీ ఆత్మ జీవిస్తూ ఉన్నది అనే దానికి బలమైన సూచన నీ యొక్క అభివృద్ధి, నీ ఎదుగుదల. నీ ఎదుగుదల చాలా చాలా ప్రాముఖ్యమైన విషయం. దీనికి మరి ప్రాముఖ్యమైన విషయాలు మనం చదువుకుందాం. దయచేసి చదవండి. అపోస్తులైన పౌలు తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక, అపోస్తులైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 11వ వాక్యం నుంచి 16వ వాక్యం వరకు మనం చదువుకుందాం.
నీ యవ్వనమును బట్టి ఎవడునూ నిన్ను తృణీకరింపనీయకుము గాని మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. నేను వచ్చు వరకు చదువుట ఎందును, హెచ్చరించుట ఎందును, బోధించుట ఎందును జాగ్రత్తగా ఉండుము. పెద్దలు హస్తనిక్షేపణము చేయగా ప్రవచన మూలమున నీకు అనుగ్రహింపబడిన నీలో ఉన్న వరమును అలక్ష్యము చేయకుము.
నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడు నిమిత్తము వీటిని మనస్కరించుము, వీటి యందే సాధకము చేసుకొనుము. నిన్ను గూర్చియు నీ బోధను గూర్చియు జాగ్రత్త కలిగి ఉండుము, వీటిలో నిలకడగా ఉండుము. నీవిలాగు చేసి నిన్నును నీ బోధ వినువారిని రక్షించుకొందువు.
15వ వచనము అందరం చదువుదామండి. 15వ వచనము, నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడు నిమిత్తము వీటిని మనస్కరించుము, వీటి యందే సాధకము చేసుకొనుము. అందరు నా వెనకాల చెప్పండి, నా అభివృద్ధి అందరికీ తేటగా కనిపించాలి. నా అభివృద్ధి అందరికీ తేటగా కనిపించాలి. ప్రేమైన దేవుని బిడ్డల, వాస్తవికమైన జీవితాన్ని మనం గమనించినప్పుడు మరి పెద్దవారిగా ఉన్నటువంటి వారితో నేను చెప్పే విషయాలు చిన్నవారు కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఎడ్యుకేషన్ చదువుకునేటువంటి రోజుల తర్వాత దేవుడు మీకు ఒక మంచి ఉద్యోగం ఇచ్చాడు. అది అందరికీ తేటగా కనిపించే అభివృద్ధి. తరువాత మీరు బహుశా ఒక వాహనం కొనుక్కున్నారు, అది తేటగా కనిపించే అభివృద్ధి. ఒక ఇల్లు కట్టుకున్నారు లేక ఇల్లు కొనుక్కున్నారు, అందరికీ తేటగా కనిపించే అభివృద్ధి. అది దాచబడే అభివృద్ధి కాదు కదండి, అందరికీ తేటగా కనిపిస్తూ ఉంది. అలాగే ఒక 2 ఎకరాల పొలం కొనుక్కున్నారు, చాలా తేటగా కనిపిస్తూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, లోక పరముగా మన అభివృద్ధి చాలా స్పష్టముగా కనిపిస్తూ ఉన్నది. కానీ బాధాకరమైన విషయం, మన ఆత్మీయ జీవితంలో మాత్రం మన అభివృద్ధి తేటగా కనిపించటం లేదు, తేటగా కనిపించటం లేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దాని కొరకే ఈరోజు మనం ప్రయాసపడాలి. ఈరోజు మరి నేను ఈ యొక్క వాక్యాన్ని మౌర్య హోటల్ అక్కడ కూడా నేను బోధించి వస్తూ ఉన్నాను. అక్కడ నేను ఈ వాక్యం చెప్పక మునిపే పాస్టర్ మేరీ గారు ఒక చక్కటి సాక్ష్యాన్ని, అందరు సాక్ష్యాలు చెప్తూ ఉంటే ఒక సాక్ష్యాన్ని చెప్పారు. నా యొక్క చెప్పిన మాటకు, నేను చెప్పబోయే వాక్యానికి పాస్టర్ మేరీ గారు చెప్పిన మాటకు చాలా దగ్గర కనెక్షన్ ఉంది. తనేం చెప్పారంటే, 1999లో మన సంఘం ప్రారంభమైన నాటి నుంచి తను నమ్మకంగా సంఘంలో ఉండటానికి దేవుడు కృపనిచ్చాడు. ఈ సంఘములోనే ఎదుగుచు ఒక కేర్సెల్ నాయకురాలిగా ఉన్న దగ్గర నుంచి ఈరోజు సంఘంలో ఒక కాపరిగా తనను పెట్టాడు అనేటువంటిది ఒక సాక్ష్యాన్ని చెప్పింది. ప్రేమైన దేవుని బిడ్డలారా, తేటగా కనిపించే అభివృద్ధి అది. హల్లెలూయా. అందరూ చెప్పండి, తేటగా కనిపించే అభివృద్ధి తేటగా కనిపిస్తుంది. మనందరికీ తెలుసు, మనందరికీ ఎవరు తనేమి డిక్లేర్ చేయాల్సిన అవసరమే లేదు. It is very obvious, it is very clear, it is evident.
అందరికీ స్పష్టముగా కనిపించే అభివృద్ధి. అలాగే నీలో నాలో మన ఆత్మీయంగా తేటగా కనిపించే అభివృద్ధి ఉండాలి అని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మనందరిలో ఇది చోటు చేసుకోవాలి. అందుకే ఈరోజు దేవుని యొక్క చిత్తం అయితే ఒక 7 అంశాలు మీలోనికి తేవాలని, మీ దగ్గరకు తీసుకురావాలని ఇష్టపడుతూ ఉన్నాను. తేటగా కనిపించే అభివృద్ధి నీవు కలిగి ఉండాలి అని అంటే ఉండవలసినటువంటి 7 లక్షణాలు. తేటగా కనిపించేటువంటి ఆత్మీయ అభివృద్ధి ఉండేవారు కలిగి ఉండేటువంటి 7 లక్షణాల మీద మాట్లాడాలని నేను కోరుతూ ఉన్నాను. మొట్టమొదటిది ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి తేటగా కనిపించే అభివృద్ధి కలిగి ఉండాలి అని ఆశించేటువంటి వారు దేవుని గూర్చి చాలా చాలా ఆలోచించే వారిగా, దైవికమైన విషయాల గురించి చాలా చాలా ఆలోచించే వారిగా వారు ఉంటారని నేను జ్ఞాపకం చేస్తున్నాను. They keep thinking about God. They keep thinking and meditating about God and godly things. దేవుని గురించి, దేవుని విషయాల గురించి, దేవుని రాజ్యపు విషయాల గురించి, సంఘం గురించి, సంఘ అభివృద్ధి గురించి మనం ఎప్పుడూ ఆలోచన చేస్తూ ఉంటాం. కీర్తనకారుడు ఎంత స్పష్టమైనటువంటి మాటను అంటూ ఉన్నాడు. 63వ కీర్తన 4వ చరణం, నా మంచము మీద నిన్ను జ్ఞాపకము చేసుకొని రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించున్నప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తిపరచుచున్నది.
తృప్తి పొందుచున్నాను.
అంత తృప్తి పొందుచు ఉన్నది. నేను నీ గురించి ఆలోచిస్తూ ఉన్నాను ప్రభువా. ఆలోచన చేద్దాం, దావీదు గురించి ఆలోచన చేద్దాం. ఒక మహారాజు ప్రేమైన దేవుని బిడ్డలారా, సాధారణమైన మనిషి కాదు. ఒకవేళ మనం ఒక ఇంటికి యజమాని, మనం ఒక పెద్దగా ఉన్నాం, లేకపోతే మీరు ఒక ఆఫీసులో పనిచేస్తూ ఉన్నారు, ఒక కీలకమైన ఉద్యోగంలో మీరు ఉంటూ ఉన్నారు, ఒక 10 మంది మీరు 10 మందిపై మీరు ఇన్ఛార్జ్గా ఉన్నారు అనుకుందాం. ప్రేమైన దేవుని బిడ్డలారా, మన యొక్క ఆలోచనలన్నీ కూడా ఆ సమస్య ఏంటి, వీరి గురించి ఏంటి, ఇది ఎట్లా, అది ఎట్లా, అక్కడేం జరుగుతుందో, ఇక్కడేం జరుగుతుందో, నేను రేపు ఎలా డీల్ చేయాలి, ఇవే మనం ఆలోచిస్తాం. సాధారణంగా మన ఆలోచనలన్నీ కూడా దీని చేత మునిగిపోయి ఉంటాయి. కానీ దావీదు అంటూ ఉన్నాడు, in spite of being a great king, ఒక గొప్ప రాజుగా అయినప్పటికీ ఆ రాజ్యంలో ఎన్నో విషయాలు ఆలోచించవలసిన అనేక విషయాలు ఉంటూ ఉన్నాయి. కానీ దావీదు అంటున్నాడు, దేవా నేను నీ గురించి జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాను, నేను నిన్ను ధ్యానించుకుంటూ ఉన్నాను ప్రభువా, నీ గురించి నేను ఆలోచిస్తూ ఉన్నాను ప్రభువా అనే మాటను అంటూ ఉన్నాడు. క్రీస్తునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు మనము ఎవరిని గురించి, వేటి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నాము అనేటువంటిది మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మనం రిలాక్స్గా ఉన్న టైంలో సాధారణంగా చేసేటువంటి ఒక స్వభావం ఏంటంటే, మనకు ఆనందాన్ని ఇచ్చేటువంటిది కానీ, లేక ఆనందాన్ని ఇచ్చే వారి గురించి కానీ మనం ఆలోచన చేస్తూ ఉంటాం.
ఎంతకైనా కూడా మనం చేసే ప్రయత్నం ఏంటంటే మనకు బాధను కలిగించే వారి గురించి, బాధను పెట్టేటువంటి విషయాల గురించి ఎంత తక్కువగా ఆలోచిస్తే అంత మంచిదని వాటి గురించి సాధారణంగా అవి ప్రక్కకు పెట్టేస్తాం. రిలాక్స్ టైంలో మనం అలాంటివన్నీ కూడా ఆలోచించాం. ఈరోజు దావీదు యొక్క సూచన ఏంటంటే మనందరికీ, నేను దేవుని గురించి ఆలోచిస్తూ ఉన్నాను, దేవుని రాజ్యము గురించి ఆలోచిస్తూ ఉన్నాను, కాబట్టి మీరు కూడా ఇలా చేయాలి అనేటువంటి మాటను అంటూ ఉన్నాడు. దీనికి భిన్నంగా భయభక్తులు లేని వారు ఏమనుకుంటారు? భయభక్తులు లేని వారు ఎలా తలంచుకుంటారు? చదవండి అక్క దయచేసి. 10వ దావీదు కీర్తన 4వ చరణం. 10వ దావీదు కీర్తన 4వ చరణం.
దుష్టులు పొగరెక్కి
దుష్టులు పొగరెక్కి యెహోవా లేడను కొందురు,
దేవుడు లేడని వారెల్లప్పుడూ యోచించుదురు.
దేవుడు లేడని వారు ఎల్లప్పుడూ యోచించుకుంటారు. వారు ఏమని ఆలోచిస్తారట? ఎప్పుడు దేవుడు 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 అంటే దేవుడు లేడు, ఏం లేడండి, నా కష్టమే, నేను నా జ్ఞానమే, నేను కష్టపడితే తింటాను, లేకపోతే లేదు అని వారు తమ యొక్క స్వశక్తి పైన ఆధారపడతారు. వారి స్వంత తెలివి జ్ఞానం మీద ఆధారపడతారు. దుష్టుల యొక్క ఆలోచన తీరు అలా ఉంటుంది. కానీ జ్ఞానులు, దేవుని యందు భయభక్తులు కలిగిన వారు మాత్రం దేవుని గురించి వారు ఆలోచన చేస్తారని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. ముందుది, మొట్టమొదటిది, ఎవరైతే తేటగా కనిపించే అభివృద్ధి కలగాలని, కలిగి ఉండాలని మనస్కరించి ఆశ కలిగి ఉంటారో వారిలో ఉండేటువంటి మొదటి లక్షణం వారి యొక్క ఆలోచనలన్నీ కూడా దేవుని గురించి కలిగి ఉంటారు. నువ్వేమైనా చేయి, నువ్వు ఉద్యోగం చేస్తూ ఉన్నావా, చదువుతూ ఉన్నావా, నువ్వు ఇంట్లో మరి హౌస్ వైఫ్గా ఉంటున్నావు అయినా సరే, ఏదైనా సరే, you think about God, you think about God. రెండవది ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండవది ఎవరైతే తేటగా కనిపించే ఆత్మీయ అభివృద్ధి కావాలని ఉండాలని కోరుకుంటారో వారిలో ఉండవలసిన రెండవ లక్షణం, ఉండే రెండవ లక్షణం ఏంటంటే వారి మాటలు, నోటి మాటలు దేవుని గురించి వారు మాట్లాడతారు. దేవుని రాజ్యపు మాటలే వారి దగ్గర ఉంటాయి. మీరు గమనించారా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయం అయితేనే కొన్ని కొన్ని ఆ బజార్లలో, ఆ రోడ్ల పక్కన, మరి టీ బంకులలో అక్కడిక్కడ కొంతమంది కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. మీరు గమనించారా? పేపర్ చూసుకుంటూ, ఛాయ్ తాక్కుంటూ, కొంతమంది సిగరెట్లు తాగేవారు సిగరెట్లు తాక్కుంటూ, బీడీలు తాగేవారు బీడీలు తాక్కుంటూ ఆ విధంగా మాట్లాడుతూ ఉంటారు. వారిలో ఎక్కువగా మాట్లాడేది ఏంటంటే పాలిటిక్స్ మాట్లాడతారు, రాజకీయాలు మాట్లాడతారు, ఇట్లా ఇదిగో వీరిట్లా వాళ్ళు ఇట్లా అది ఇట్లా ఇది ఇట్లా అని మాట్లాడతారు. కొంతమంది ఆటల గురించి మాట్లాడతారు, కొంతమంది సినిమాల గురించి మాట్లాడతారు, కొంతమంది ఫ్యాషన్స్ గురించి మాట్లాడతారు. ప్రియమైన దేవుని బిడ్డల కారణం ఏంటంటే వారి మనస్సు దాని చేత నిండుకున్నది కాబట్టి వారు అదే మాట్లాడరు, వారు వేరే విషయం మాట్లాడరు. యేసుక్రీస్తు ప్రభు చాలా స్పష్టంగా చెప్పాడు, మన హృదయము నిండుకొనిన దానిని బట్టియే మన నోరు మాట్లాడుతుంది.
వారి యొక్క హృదయము రాజకీయాల చేత, ఫ్యాషన్స్ చేత, సినిమాల చేత, ఆటల చేత నింపబడింది కాబట్టి వారు అవే మాట్లాడతారు. మీరు ఏ సంభాషణ అయినా ప్రారంభించండి, చివరికి సంభాషణ ముగింపు మాత్రం వారికి వచ్చిన టాపిక్ మీదనే ముగుస్తుంది. అదే మాట్లాడతారు వాళ్ళు, వాళ్ళు వేరేది మాట్లాడలేరు. మరి నీ మాటలు ఎలా ఉన్నాయి? నీ యొక్క మాటలు వినేవారు నీ హృదయము దేని చేత నిండిందని వారు అనుకోగలరు? తేటగా ఏమని స్పష్టమవుతూ ఉంది? వారు నీ మాటలు విన్నటువంటి వారు నీ మాటలు ఏదో దైవికమైన మాటలుగా, దేవుని వాక్యానుసారమైన మాటలుగా, క్రీస్తు మాటలుగా వారు గుర్తిస్తూ ఉన్నారా? తేటగా స్పష్టమవుతూ ఉన్నాయా? తేటగా వారికి నీ అభివృద్ధి మాటల విషయంలో కనిపిస్తూ ఉందా? ఇందాక మనం చదువుకున్నాం, తిమోతికి రాస్తూ 4వ అధ్యాయము 11వ వాక్యం చూస్తే మొట్టమొదటిగా చూపిస్తూ ఉన్నాడు, ఇదిగో మాటలో నీ విశ్వాసులకు మాదిరిగా ఉండు తిమోతి. మాటలో, వర్డ్స్, మన మాట. ప్రేమైన దేవుని బిడ్డలారా, మాటల గురించి ఎంత చెప్పినా కూడా సరిపోదు, మాటలే సరిపోవు మాటల గురించి మాట్లాడితే. కారణం అంత ప్రాముఖ్యం. మనం కొన్ని చోట్ల నేను గమనించాను, ఆయా షాప్స్లలో అతికించి ఉంటారు ఒక పేపర్. ఏమని అతికించి ఉంటారంటే, పోయిన తర్వాత తిరిగి రానిది 4, వచ్చిన తర్వాత పోనివి 3, ఇట్లా పెట్టింటారు. ఎక్కడైనా చదివింటారా మీరు కూడా? నేను కూడా చదివాను. దానిలో నాకు ఒక్కటి మాత్రం గుర్తుంది ఏంటంటే, పోయిన తర్వాత వెనక్కు తిరిగి రానిది మాట. నీ మాట ఒకసారి పలికేస్తే అది వెనక్కు రాదు. It just stays there. నువ్వు సారీ చెప్పొచ్చు, సారీ సారీ ఇలా మాట్లాడాను అలా మాట్లాడాను, కానీ నీ మాట మాత్రం, నీ మాటను వెనక్కు తీసుకోగలవా? నీ మాటను ఇంకా ఆ వ్యక్తి గుర్తు పెట్టుకోకుండా చేయగలవా? ఆ మాట ఎవరికి గుర్తు లేకుండా చేయగలవా నీవు? అది ఎప్పటికీ అలా గాలిలో అలాగే ఉండిపోతుంది. అందుకనే మనం ముందుగా ఈ రెండు చాలా ప్రాముఖ్యం. ప్రేమ దేవుని బిడ్డలారా, ఇంకో మాటను కూడా దయచేసి చదవండి. ఈ విషయంలో మాట గురించి మనము ఆలోచన చేస్తూ ఉన్నాం. మాట గురించి దయచేసి చూడండి. కీర్తనల గ్రంథం 19:14 చరణం. కీర్తన 19:14 చదవండి అక్క.
యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలను
అవును, నా నోటి మాటలను నా హృదయ ధ్యానమును.
నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములగునుగాక.
నేను ఇవే చెప్తున్నాను. ముందుగా మనం ఆలోచన, రెండవది మన మాట. దేవుని యొక్క వాక్యం మనందరికి ఇచ్చేటువంటి గైడెన్స్ ఏంటంటే, మీరు కృపాసహితమైన మాటలే మీరు మాట్లాడాలి. మీ హృదయము దేని చేత నిండుకుంటుందో దాని చేత దాని యొక్క మాటలే మీరు మాట్లాడాలి. అంటే ముందు థాట్స్, తర్వాత టాక్స్. ముందు ఆలోచనలు, తర్వాత మాటలు. ప్రేమైన దేవుని బిడ్డలారా, మనందరికీ ఒక సింపుల్ టిప్ ఇదే తెలుసు, అయినా చెప్తాను. సింపుల్ టిప్ ఏంటంటే, నువ్వు మాట్లాడే ముందు కొద్దిగా ఆలోచన చేయాలి.
కానీ మనం కొద్దిగా రివర్స్ చేస్తాం, దాన్ని రివర్స్ చేస్తాం. ఏమని రివర్స్ చేస్తాం? మాట్లాడిన తర్వాత మనము ఏం మాట్లాడామని అప్పుడు మనము ఆలోచించాలి. రివర్స్ అనమాట. కొంతమంది మనలో రివర్స్ మనుషులు ఉన్నారు. అంటే ఇది రివర్స్ స్వభావం. ఇది మాట్లాడిన తర్వాత ఆలోచిస్తాం, అరే మాట్లాడాను కదా, ఇట్లా మాట్లాడింటే బాగుండు కదా, అట్లా మాట్లాడింటే బాగుండు కదా, అసలు ఇది మాట్లాడుకుంటే బాగుండు కదా, ఎక్కువగా మాట్లాడింటే బాగుండు కదా, తక్కువగా మాట్లాడింటే బాగుండు కదా, తొందరపడి మాట్లాడుకుంటే బాగుండు కదా, నిదానించి ఉంటే అసలు నెమ్మదిగా ఉండింటే బాగుండు కదా అని అప్పుడు ఆలోచిస్తాం. నీ word you have released it, it's like a missile. అందుకే మనము ఈరోజు జ్ఞాపకం చేసుకోవాల్సిన ఒక సత్యం ఏంటంటే, మన నోటి మాటల విషయంలో దేవుని గురించి, దేవుని వాక్యం గురించి, దైవికమైన విషయాల గురించి మనం మాట్లాడుతూ ఉండటానికి మనం ప్రయత్నం చేయాలి. నీ అభివృద్ధి అందరికీ తేటగా కనిపించాలి అని అంటే ఇది ఒక లక్షణం, ఇది ఒక లక్షణం. నీ మాటలు తప్పనిసరిగా ఫిల్టర్ అయిపోతాయి. నువ్వు ఏదంటే అది మాట్లాడవు, ఏదంటే అది మాట్లాడవు, తొందరపడి మాట్లాడవు, చాలా జాగ్రత్తగా ఆలోచిస్తావు. నువ్వు అప్పుడు మాట్లాడతావు, ఉప్పు వేసినట్లు మాట్లాడతావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది రెండవది. మూడవది, ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో మన అభివృద్ధి తేటగా కనిపించాలి అని అంటే మన సమయాన్ని కూడా దేవుని చేత, దేవుని విషయాల చేత మనం నింపుకుంటాం. Our time is prioritized by God and godly things. దేవుని వలన, దేవుని విషయాల చేత మన సమయము నింపబడి ఉంటుంది. కీర్తనల గ్రంథంలో ఇదే మాటను చెప్తూ ఉన్నాడు. చదవండి దయచేసి, కీర్తనల గ్రంథం 31:14 చదవండి అక్క.
యెహోవా, నీ యందు నమ్మిక ఉంచియున్నాను,
నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, నీవే నా దేవుడవని నేను అనుకొనుచున్నాను.
నీవే నా దేవుడవని నేను అనుకొనుచున్నాను. నా కాలగతులు
నా కాలగతులు ఎవరి వశంలో ఉన్నాయండి?
నీ వశములో ఉన్నవి.
నీ వశములో ఉన్నాయి ప్రభువా, నా వశములో లేవు, నీ వశములో ఉన్నాయి. నా కాలగతులు అన్నీ కూడా నీ స్వాధీనంలో నేను పెట్టాను. అంటే నా సమయము ఎలా పరిపాలించాలో నన్ను నేను పరిపాలించుకోను, కానీ ఎక్స్క్యూజ్ మీ, నా సమయాన్ని నీవు పరిపాలిస్తూ ఉన్నావు ప్రభువా. My times are in your hands, నీ చేతుల్లో పెడుతూ ఉన్నా. ప్రేమైన దేవుని బిడ్డారా, సమయం అనేటువంటిది చాలా చాలా ప్రాముఖ్యమైన విషయమని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఇది మరలా చెప్పాల్సిన అవసరం లేదు. ఇది రెండు విధానాలుగా మనం ఆలోచించాలి. రెండు విధానాలుగా అంటే జీవితం అంతా పెద్ద దృశ్యంలో మనం ఆలోచించాలి. ఒక చిన్న దృశ్యం, చిన్న దృశ్యం అంటే ప్రతి దినము కూడా దేవునికి సమయం ఇచ్చే విషయంలో కూడా మనం ఆలోచించాలి. జీవితం అంతటినీ కూడా ఒక పెద్ద దృశ్యంగా మనం చూసినప్పుడు, ప్రేమైన దేవుని ఒక బిగ్ పిక్చర్గా మనం చూసినప్పుడు మన జీవితంలో శ్రేష్టమైన సమయాన్ని మన దేవుని కొరకు ఇవ్వాలి.
పేతురుతో యేసుక్రీస్తు ప్రభు అన్నాడు, పేతురు నీకు ఇప్పుడు వయస్సు ఉంది, బలం ఉంది, జ్ఞానం ఉంది, ఇప్పుడైతే నీవు ఏది చేయాలంటే అది చేయగలవు, ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళగలవు, కానీ సమయం రాబోతుంది, నీవు ఇష్టం లేనిది కూడా నువ్వు చేయవలసి వస్తుంది, నీకు ఇష్టం లేని చోటికి వేరే వారు నిన్ను మోసుకొని పోతారు పేతురు అని అంటూ ఉన్నాడు. నిజమే. When you have time and opportunity, నీకు సమయము నీకు అవకాశం ఉన్నంత వరకు కూడా నువ్వు దేవుని కొరకు చిన్న వయస్సు మొదలుకొని నువ్వు జీవించడం ప్రారంభించాలి. యవనస్తులతో నేను ప్రత్యేకంగా మాట్లాడుతూ ఉన్నాను. యవనస్తులారా, యవన సహోదరి, యవన సహోదరుడా, నీ జీవితాన్ని ఈ సమయం నుంచే, వయస్సు నుంచే దేవుని కొరకు మండునట్లుగా నువ్వు చేయాలి. యవన కాలమున దేవుని కాడిని మోయుట నరునికి మేలు. నువ్వు యవనంలో దేవుని యొక్క కాడిని మోయటం మంచిది. నీ సమయాన్ని వృధా చేసుకోబాకు. Yes, you are thinking about your career. Yes, you are thinking about your marriage. Yes, you are thinking about your job. Yes, you are thinking about your family and your future. But all the more you should think about living for God. వీటన్నిటికంటే ముఖ్యముగా నువ్వు ఆలోచించాల్సింది, నేను దేవుని కొరకు జీవించాలి, దేవుని సేవలో నేను జీవించాలి అనే ఆశను నువ్వు కలిగి ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది మరి ఎవరిని నేను దుఃఖ పెట్టట్లేదు కానీ, బాధ పెట్టట్లేదు కానీ, రిటైర్మెంట్ అయిన తర్వాత, వయసు అయిపోయిన తర్వాత, ఒక కాలు పనిచేసి పనిచేయక, కన్ను కనిపించి కనిపించక, చెయ్యి ఎత్తి ఎత్తలేక, ప్రియమైన దేవుని బిడ్డలారా, కూర్చుంటే లేవలేక, లేస్తే కూర్చోలేక, అలాంటి వయసులో దేవుని సేవ చేయాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. నాతో కొంతమంది అంటారు, రిటైర్ అయిన వాళ్ళు, పాస్టర్ గారు నాకు ఇంకేం చేసే పని లేదండి, దేవుని సేవ చేస్తాను. ఏం చేసే పని లేనందుకు దేవుని సేవ చేస్తారా? ఏమి చేసే పని లేనందుకు దేవుని సేవ అంటే పనులన్నీ ఉన్నప్పుడు మాత్రం దేవుని మనం పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు ఏ చేసే పని ఏమీ లేనందుకు మనం దేవుని సేవ చేస్తారా? మనం ఆలోచన చేద్దాం. అయినా అది కూడా మంచిదే, గుడ్డిలో మెల్లలాగా అయినా అది మంచిదే. ఏదో ఒక రీతిగా అడుగో అర అడుగో పడతానే ఉంటుంది అక్కడ కూడా వారి ద్వారా. మంచిదే, అది కూడా మంచిదే. నేను దాన్ని తృణీకరించను. ఏదో ఒక మిషన్ చేత దేవుని యొక్క సేవ కొనసాగాల్సిందే, అందరూ చేయాల్సిందే. But I'm challenging young people, as much as you have knowledge and wisdom and opportunity, నీకు జ్ఞానము, తెలివి, అవకాశం ఉన్నంత వరకు నువ్వు ఈ వయసులో నుంచి దేవుని కొరకు జీవించడం ప్రారంభించు, దేవుని కొరకు మండటం ప్రారంభించు. ప్రియమైన దేవుని బిడ్డలు, యవనస్తులు సాక్ష్యాలు చెప్తూ ఉన్నప్పుడు నేను ఎంతో సంతోషిస్తున్నాను. That shows their commitment and dedication and their love for God.
But that should be transliterated on a longer level. కేవలం ఒక నెల, 2 నెలలు, ఒక 6 నెలలు, ఒక సంవత్సరం కాదు, జీవితాంతము కూడా అది కనిపించాలి. జీవితాంతం కూడా అది మనకు కనిపించాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ కథ బహుశా నా నుంచి మీరు వినే ఉంటారు, అని తెలియని వారి కొరకు నేను చెప్పనివ్వండి. ఒక యవనస్తుడు దేవుని సేవ చేయాలని చాలా చాలా ఆశపడుతూ ఉండేటువంటి వాడు పాస్టర్ గారికి చెప్పాడు. పాస్టర్ గారు చాలా ఎంకరేజ్ చేశాడు. కానీ ఆ యొక్క యవనస్తుని తల్లి మాత్రం ఒప్పుకోలా. నువ్వు చర్చికి వెళ్ళినా అయినా వెళ్ళేసిరా, కానీ దేవుని సేవ గురించి మాత్రం నువ్వు ఆలోచించొద్దు అని చెప్పాడు. బాబు చాలా బాధపడ్డాడు. పాస్టర్ గారితో చెప్పాడు. పాస్టర్ గారు తల్లికి నేర్పించాలని అనుకున్నాడు. తల్లి గారు ఏం చెప్పారు? అయ్యా, నువ్వు చదువుకొని ఉద్యోగం వచ్చి బాగా ఉద్యోగం చేసిన తర్వాత నువ్వు కుటుంబము ఉండి నీకు ఒక ఇల్లు కట్టుకున్న తర్వాత అప్పుడు రిటైర్ అయిన తర్వాత అప్పుడు దేవుని సేవ చేయమని ఆ తల్లి చెప్పింది. కాబట్టి నేర్పించాలని అనుకొని ఆ పాస్టర్ గారు ఇంటికి వెళ్ళి, అమ్మ కొద్ది కాఫీ ఇస్తారా, కాఫీ తాగుతానని చెప్పినప్పుడు కాఫీ ఇచ్చింది ఆ తల్లి. కాఫీ తాగిన తర్వాత ఆఖరిలో ఆ డస్ట్ ఉంటుంది, గసి అంటాం మనం, ఆ గసిని ఆ కప్పును ఆమెకిచ్చి, అమ్మ మీరు కొద్ది కాఫీ తాగుతారా అని అడిగాడు. చిరాకు పడింది, కోప్పడింది. పాస్టర్ గారు ఏంటండి మీరు చేసే పని, ఈ డస్ట్ని ఎలా తాగుతారండి అని అడిగినప్పుడు ఆయన అదే మాట చెప్పాడు. అమ్మ, మన జీవితం అంతా అయిపోయిన తర్వాత నడిచి నడవలేక, కూర్చుని కూర్చుండలేక అలాంటి వయసులో నిన్ను దేవునికి ఇస్తే కూడా ఇంత మాత్రమే కాదా? నీ యవనస్తుడు ఈ కాఫీ శ్రేష్టమైన భాగమంతా కావాలని మనం అనుకుంటాం, చివరిది మాత్రం మనం దేవునికి ఇస్తాం. ఆ ధనవంతుడు లాజరు కథలో మంచిదంతా కూడా ధనవంతుడు తింటూ ఉన్నాడు, ఆ చివరి రొట్టె ముక్కలను ఆ యొక్క లాజరుకు వేస్తూ ఉన్నట్లు మనమంతా మన జీవితంలో ఉన్న శ్రేష్టమైన సమయము, శ్రేష్టమైన జ్ఞానము, శ్రేష్టమైన డబ్బంతా మన కొరకే ఖర్చు పెట్టుకొని చివరకు మిగిలింది మాత్రం దేవునికి ఇస్తూ ఉన్నాం. Is he a beggar? No. He deserves the best. He deserves your best. నీ శ్రేష్టమైనటువంటి ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ శ్రేష్టమైన జీవితము ఆయన కోరుతూ ఉన్నాడు.
క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ బలమైన దేవుని యొక్క వాక్యము చేత మీరు బలపడి ఉన్నారని నేను నమ్ముతూ ఉన్నాను. నాతో పాటు ఏకీభవించండి. అద్భుతాల కొరకై మనము దేవుని యందు ఏకీభవించి ప్రార్థన చేద్దాం. దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది, ఎవరైనా ఇద్దరు తాము వేడుకొను దేని గూర్చి అయినను ఏకీభవించి ప్రార్థించిన ఎడల అది పరలోకమందున తండ్రి వలన అనుగ్రహించబడుతుంది. మీతో పాటు నేను ఏకీభవిస్తూ ఉన్నాను, నాతో పాటు మీరు ఏకీభవించండి. దేవుడు అద్భుతాలు చేస్తాడు. అవసరత ఏదైనా సరే తీర్చే దేవుడు మనకున్నాడు. మరి ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, మా గొప్ప దేవానికి స్తోత్రాలు. నా ప్రియ సహోదరి సహోదరులందరినీ మీరు దీవించండి. వారికి ఉన్న ప్రతి అవసరతను కూడా మీరు తీర్చండి.
మీ వాక్యము తండ్రి మా జీవితాలను మార్చే శక్తి కలిగినది. మీ వాక్యము ద్వారా మా జీవితములలో మార్పు పొందుటకై సహాయం చేయండి. కేవలము విని వదిలివేయక విన్న వాక్యానికి అనుగుణంగా విధేయత చూపే కృపను మీరు మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా యొక్క అవసరతలన్నీ తీర్చండి ప్రభువా. మాలో బలమైనటువంటి విశ్వాసాన్ని కలిగించమని ప్రార్థన చేస్తూ మా యొక్క ప్రియుల కుటుంబాలను మీరు ఆదుకొనండి, ఆదరించండి, ఆశీర్వదించండి, బలపరచండి. అవసరత ఏదైనా సరే అవన్నీ తీర్చుటకు నీవు సమర్థుడవు తండ్రి. మీరే తీర్చి మా సంతోషాన్ని పరిపూర్ణం చేయమని యేసుక్రీస్తు నామమున అడుగుచూ ఉన్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.